Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా Kerala masala tea and coffee అండి. ఇక్కడ వచ్చేసి టిఫిన్స్ కూడా ఉంటాయి. స్పెషల్ అంటే మీకైతే చెప్తాను, ఓనర్స్ అఘోర కపాలిక అండి. వీళ్ళ చేత తయారు చేయబడిన వంటలు అయితే ఇక్కడ ఉంటాయి. మొత్తం ఫార్టీ సెవెన్ రకాలైతే వనమూలికలు మిక్స్ చేసి తయారు చేస్తారండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ. వీళ్ళు వచ్చేసి ప్రజలకు మంచి చేద్దామన్న ఆలోచనతో హోటల్ అయితే పెట్టడం జరిగింది. ఇంకా ఏంటో ఆ విశేషం అంతా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Okay, ఒక మగాడి విజయం వెనుక స్త్రీ ఏ విధంగా ఉంటుందో సార్ విజయం వెనుక కూడా సార్ వాళ్ళ వైఫ్ గారు అయితే ఉన్నారనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ హట్, ఈ టీ స్టాల్ మొత్తం అంతా చూసారు కదా, కేరళ టీ స్పెషల్ గా మొత్తం అంతా ఇప్పుడు ప్రజలకు అనేది మంచి చేద్దామనే కాన్సెప్ట్ తో ముందుకైతే వెళ్ళడం జరిగింది. దానికంతా సహకరించినది ఒక స్త్రీ, చూస్తున్నారు కదా మేడం గారిని. వాళ్ళ వైఫ్ గారి నేమ్ వచ్చేసి పద్మ అన్నమాట. మొత్తం ఈ విధంగా సెట్ చేయడానికి సార్ వెనుక ఉండేది ఆ మేడమే. నష్టం వచ్చినా పర్వాలేదు, కొంచెం ముందరికి వెళ్ళేసి ప్రజలందరికీ హెల్ప్ చేద్దామనే కాన్సెప్ట్ తో ముందుకైతే రావడం జరిగింది. కేరళ మసాలా టీ ఎందుకంటే అది తాగడం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. అలానే ఫుడ్ కూడా అన్నమాట, అంటే ఆర్గానిక్ ఫుడ్ టోటల్ అయితే అందించడం జరుగుతుంది. అది కూడా తక్కువ ప్రైస్ లో మనకి ఇంతగా అందిస్తున్నారు. లాభం అయితే ఆలోచించడం లేదు, ప్రజలకి మంచి చేద్దామనే కాన్సెప్ట్ తోనే ముందుకైతే రావడం జరిగింది. తప్పకుండా విజిట్ చేయండి.
సార్, నా పేరు పనీష్ కుమార్ రెడ్డి.
ఓకే సార్,
నేను ఓల్డెన్ కల్చర్ నుంచి ఒక వ్యక్తి జీవన విధానం చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ మా డాక్టర్ గారు శ్రీ మహాజన్ అనే పేరు పాపులర్ గా ఉంటుంది కేరళలో.
కేరళలో ఎక్కువ సార్.
కేరళలో ఆర్గానిక్ శ్రీ మహాజన్ ఆర్గానిక్ అని చెప్తే ఎవరైనా ఏదైనా కొంటారు, అంత గుడ్డి నమ్మకం.
ఆహా,
జీవనమైన పద్ధతిని బోధిస్తారు. ఆయన బాల సన్యాసి, ఆయనకి ఇహం పరం రెండు లేదు. ఆయన దాదాపుగా ఒక ఫైవ్ ఇయర్స్ గా మాతో కలిసి ఉన్నారు.
అవును, ఆహా,
ఆయన జీవన విధానం అంతా కూడా మా ఇంట్లో నుంచి ప్రారంభమైంది. మేమిద్దరం చాలా బెస్ట్ ఫ్రెండ్స్.
ఓహో,
మేము వారణాసిలో ఉండేవారం.
అవును.
నేను aghori దీక్షాపరుణ్ణి, ఆయన కపాలిక్ దీక్షాపరుడు. ఆయన ఇది ఒక వింత ఆచారం. ఇది ప్రపంచానికి చాలా వరకు చెప్పాలనిపిస్తుంది, కానీ చెప్పే సందర్భం వస్తే చెప్తాం. ప్రజల జీవన విధానం నుండి ఈ సంస్కృతి సాంప్రదాయాలు నశించడం వలన ఈ జీవన విధానంలో మనకు మనంగానే కోరుకొని విపత్తులు తెచ్చుకుంటాం.
మనకు మనం కోరి
మనం మనకు మనంగానే జీవన విధానం సరిగా లేకపోవడం వల్ల ఎస్ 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 మనకు తెలిసి, అంటే స్వయంకృత అపరాధం అంటారు.
నడవడిక సరిగ్గా లేదండి.
స్వయంకృత అపరాధం అంటే మనకు తెలిసి చేసే అపరాధం.
అవును,
అపరాధం అంటే తప్పు. మన జీవన విధానంలో మన శరీర ధర్మం ఏంటంటే వాతము, పిత్తము, కఫం, ఈ మూడు ఋతుధర్మాలను బట్టి శరీరం మంచిగా యోగక్షేమకరంగా ఉంటుంది. ఎప్పుడైతే డిజార్డర్ ఆఫ్ వాత పిత్త కఫ దోషాలతో ఎప్పుడైతే ఉంటారో అనేక రోగాలు ఎంటర్ అవుతాయి ఆటోమేటిక్లీ.
ప్రాచీన జీవన విధానంలో ఆయుర్వేద పద్ధతిలో మనము ఈ భారత సంస్కృతిలో ఎన్నో ఆయుర్వేద పద్ధతులు కొన్ని వేల సంవత్సరాల ముందుగానే మన పూర్వీకులు మన కోసం సృష్టించబడి ఉన్నారు.
అవును,
కానీ ఆచార వ్యవహారాల్లో ఈజీ గోయింగ్, ఈజీ అర్నింగ్ అనే పదాలు ఎప్పుడైతే మనం ఒక సైన్స్ కల్చర్ నుంచి ఎప్పుడైతే వచ్చామో, మిక్సీ వాడుతున్నాం, రోలు వదిలేసాం, గుడ్డలు ఉతకడానికి చేతులతో అన్ని రకాలుగా ఉతికేవాళ్ళం, దాన్ని వదిలేసాం, వాషింగ్ మిషన్స్ వచ్చేసాయి.
వాషింగ్ మిషన్
సరే, ఈ యంత్ర సామగ్రితో మనం ఏదైతే జీవన విధానాన్ని మనం ఆకలింపు చేసుకొని మనకున్న చిన్నపాటి కుటుంబాన్ని ఆ వంటగదిలో ఉండే ఔషధ గుణాలను ఎప్పుడైతే మనం మనకు మానంగానే విసర్జిస్తున్నామో, ఎప్పుడైతే సాంస్కృతిక పారాయణ కలిగిన ఈ వ్యవస్థ, ఈ వ్యవస్థ నుంచి వచ్చిన సాంప్రదాయం, పెద్దల గౌరవం, ఒక కుటుంబ నియంత్రణ, ఏదైతే పంటలు పండించే ఒక రైతు అతని గౌరవప్రదమైన జీవితం ఇప్పుడు టోటల్ గా ఇన్బ్యాలెన్స్డ్ కల్చర్ లోకి వచ్చేసింది. రైతు అన్నవాడు భిక్షగాడయ్యే కూర్చొని పరిస్థితి వచ్చేసింది. ఆర్గానిక్ కల్చర్ ఎప్పుడైతే నశించిందో రోగం అనేది తాండవం చేస్తుంది. ఈ తాండవం చేసే రోగానికి ఎన్నో విధాల చికిత్సా విధానాలు ఉండొచ్చు. ఫాస్ట్ కల్చర్ గా వచ్చేది ఇంగ్లీష్ మందు, అది మీకు తెలుసు.
ఇప్పుడు ఫాస్ట్.
ఇక దీంట్లో జీవన విధానంలో మనం తీసుకునే రోగం అనేది రాకపోతే ఈ మందులతో పని ఏంటి?
రోగం వస్తే మందులు కావాలి, రోగం రాకుండా ఉండాలంటే ఏం చేయాలి సార్?
నిషా కోసం వైన్ షాప్ దగ్గర ఆగుతున్నాడు, రోగం వస్తే మందుల కొట్టు దగ్గర ఆగుతున్నారు. కొనాలంటే బట్టలు, ఉండాలంటే ఇల్లు, తినాలంటే తిండి, ఈ మూడు అవసరాలు. సుఖపడాలంటే కూడా ఒక ఒక బ్యాచ్ ఆఫ్ వ్యక్తులకు సుఖపడే రాత కూడా ఉన్న వ్యక్తులకు హార్డ్ కల్చర్లోకి వెళ్తున్నారు. కల్చర్ని ఎప్పుడైతే పెంచుకుంటున్నామో రోగం దగ్గర అవుతున్నదన్న అన్న విషయాన్ని మర్చిపోతున్నాం. గుడ్ కల్చర్ అనుకుంటున్నారు, ఈ గాలిని పీల్చుకోకూడదు, ఈ వ్యవస్థలో మేము ఉండకూడదు అని ఏసీ గదుల్లోనే బతికే వ్యక్తికి డి విటమిన్ లోపించి చచ్చిపోతున్నాడు.
ఫాస్ట్ కల్చర్,
సూర్యరశ్మి వెళ్తే కదా డి విటమిన్ వచ్చేది. తినే ఆహారంలో నియంత్రణ లేకుండా ఫారెన్ కల్చర్ లో ఉండే అన్ని కల్చర్లు తీసుకొచ్చి తింటున్నాం మనం.
సూర్యరశ్మి లేనప్పుడు డి విటమిన్ ఫుడ్
ఈరోజు పబ్ కల్చర్ వచ్చింది. సొసైటీలో హై క్వాలిటీ ఫుడ్, నేను స్విట్జర్లాండ్ ఫుడ్ తింటున్నా, నేను మలేషియన్ ఫుడ్ తింటున్నా, నేను ఆ దేశం తింటున్నా, ఈ దేశం తింటున్నా, అన్ని దేశాలు మనం చూసి నేర్చుకుంటే మనం మరీ తిరిగి వెళ్ళి వాడి దేశం తెచ్చుకొని తినడం ఏంటి?
పక్క దేశాల నుంచి తెచ్చుకుంది
ఈ సంస్కృతి సాంప్రదాయం ఏమవ్వాలి? దమ్ చాయ్ అంటున్నారు. దమ్ చాయ్ అంటే ఏంటి? ఒక ఒక కుక్కర్లో ఉడికించి ఆ కషాయాన్ని మనకు వేసిస్తున్నాడు, దానివల్ల క్యాన్సర్ వస్తుంది. అది ఎంతమందికి తెలుసు?
చాలా మందికి తెలియదు, ఇప్పుడు చాలా ఫేమస్ దమ్ చాయ్ అంటే.
తెలియదు. ఫేమస్ ఎందుకు ఫేమస్ అంటే ప్యాకెట్ పాలు ఎలా తయారవుతాయో అందరికీ తెలుసు.
దాంట్లో పౌడర్ యూజ్ చేయకుండా ప్యాకెట్ పాలు తయారు చేసే ఒక్క డైరీ కూడా లేదు, సమస్య లేదు. దాంట్లో పితికిన పాలు పితికినట్టుగానే ఈ రోజు కూడా రైతు ఇవ్వగలడు, కానీ కనీసం మనం ధర్మం వారికి ఇవ్వాల్సిన డబ్బు ఇవ్వట్లేదు. సమాజం సమాజం ప్రతి ఒక్కటి చిన్న చూపు చూస్తుంది రైతును. పితికిన పాలు పితికినట్టుగా పోస్తే క్యూ కట్టి తీసుకుంటున్నారు. ఈ సమాజంలో ఇప్పుడు కూడా ఆవు పాలు తాగాలి, గేదె పాలు తాగాలి, పితికిన పాలు తాగాలి, డైరీని విసర్జించాలి, డైరీ ప్రోడక్ట్స్ వద్దు అని చెప్పి ఎన్నో రకాలుగా జీవన విధానం మార్చుకుంటూ వస్తున్నారు.
ఇప్పుడు
ఫర్ ఎగ్జాంపుల్ మన హీరో నాగార్జున గారు, మన హీరో మహేష్ గారు ఈ రోజు కూడా వాళ్ళు ఏదైనా తాగితే మిల్క్, కౌ మిల్క్ అంటే ఆవు పాలనే తాగుతారు తప్ప వేరే పాలు ఆయన ముట్టరు. వాళ్ళ జీవన విధానం వేరే కాబట్టి హీరోలు ఇప్పటికీ హీరోలాగే ఉన్నారు. మనం అదే ఏజ్ కలిగిన మనం జీరోలు అయిపోయాం. జీవన విధానం లోపం తప్ప ఇంకేం లేదు. అక్కడ ఒక హీరోలు ఎందుకు నేను కాన్సెప్ట్ గా చెప్తున్నా అంటే అందరికీ తెలిసిన వ్యక్తులు కాబట్టి అంతే.
ప్యాకెట్ పాలు తాగకూడదు అనేసి చెప్తున్నా. అవును, ఎస్పెషలీ
వాళ్ళు నాకు అభిమానులు కాదు, వాళ్ళు నాకు అభిమానులు కాదు, ఇంకోటి కాదు. ఫర్ ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా.
అవును,
జీవన విధానం అన్నది సంస్కృతి మీద ఆధారపడి ఉంటుంది, పెద్దల యొక్క గౌరవ మర్యాదల మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఒక మనిషి జీవన విధానం జీన్స్ మీద ఆధారపడి ఉంటుందని ఎంతమందికి తెలుసు? మీ తాత ముత్తాతల్లో వచ్చే మీ తాత ముత్తాతల్లో వచ్చే వచ్చే జీన్స్ మీలో ఉంటుంది.
అంటే జీవన విధానం
మీ అమ్మగారు ఎక్కడి నుంచి వస్తారు, మీ నాన్నగారు కాన్స్టెంట్ గా ఉంటారు, మీ వదిన గారు ఎక్కడి నుంచి వస్తారు, మీ మీ అన్నగారు కాన్స్టెంట్ గా ఉంటారు.
జీన్స్ ప్రకారం ఆటోమేటిక్గా వస్తుంది.
జీవన విధానంలో ఒక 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 నదిలాగా మీరుంటే, పురుషుడు ఉంటే, ఒక ఇంకొక నదిలాగా ఇంకొక ఆవిడ వచ్చి కలుస్తుంది. ఈ రెండు నదుల సంగమం నుంచి మనిషి జన్మిస్తున్నాడు.
ఎక్కడ
నీచంగా చెప్పకూడదని సంగమం అంటున్నాను. ఈ సంస్కృతి సాంప్రదాయం ఎక్కడికి పొంతం దక్కుతుందంటే తినే ఆహారం వదిలేస్తుంది, సంగమించే పద్ధతులు వదిలేసింది, సంగమించే పద్ధతులు అంటే సెక్స్ రిలేషన్ అది కూడా వదిలేసింది, జీవన విధానాన్ని వదిలేసింది. కావాలంటే కడుపు కోసుకొని కొనే సాంప్రదాయాన్ని డాక్టర్లు పాటిస్తున్నారు, వీళ్ళు పాటిస్తున్నారు. ఒక వారం వైద్యం, కులం, మతం ఏమీ అవసరం లేదు, అవన్నీ అవసరం లేదు జీవన విధానంలో. కనీసం కనీసం ధర్మమైనా పాటించాలి కదా. నా కాన్సెప్ట్ ఏంటంటే, ధర్మం అంటే ఏంటంటే యోగక్షేమం కోరే మూడు వ్యవస్థలు మనిషికి అవసరం.
ధర్మం అంటే ఏంటి సార్ మీ ప్రకారం?
కూడు, గూడు, గుడ్డ. మీరు కూడు తినాలంటే ఒక వ్యవస్థ అవసరం, గుడ్డ కావాలంటే ఒక మంచి గుడ్డ అవసరం. మీరు తినే ఆహారం తింటున్నారు, ఉండటానికి ఇల్లు కట్టుకుంటున్నారు, వేయడానికి గుడ్డ కట్టుకుంటున్నారు. ఇక ఇంతకు మించి ఈ మనిషికి కావాల్సిన మూడు వ్యవస్థలు, అంతకు మించి అంటే ఫ్యాషనే. నేను అంటున్నాను
అంటే ఇప్పుడు డబ్బులు ఉంటేనే సొసైటీ గుర్తిస్తుంది అనేసి చాలా మంది డబ్బులు వెనక పరిగెత్తడం జరుగుతుంది.
లేదండి, లేదండి, లేదండి. మీరు కాటన్ దుస్తులు ఖచ్చితంగా ధరించండి. మీకు ఎటువంటి శారీరక ధర్మంలో మీకు ఒక్కటి కూడా రెండు శరీర ధర్మంలో మీకు వచ్చే రోగం మీ దగ్గర రాదు.
కాటన్ దుస్తులు ధరిస్తే
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాషన్ దుస్తులు వెళ్ళామండి రెండు దాంట్లో ఇప్పుడు నేను కూడా నేను ఇది వేసుకున్నా, ఇది కాటన్ బేస్డ్ కాబట్టి వేసుకున్నా, లేకపోతే వేసుకొని నేను వస్తుంది. ఇది T shirt కాసం కాటన్ బేస్డ్.
T shirt
ఇది లోపల ఎవరు టీ షర్ట్ లోపల ఇంకో పని కానీ నేను బనియన్ కూడా వేసుకున్నా, ఎందుకంటే నాకు శరీర ధర్మం ఇది కాపాడుతుంది, ఇది కాపాడకపోయినా.
కనీస బాధ్యత అన్నది మనిషిలో ఉండాలి.
అంటే రక్షణ కల్పిస్తుందా సార్?
అవును, వ్యవస్థను రక్షణ కల్పించాలి. అయిపోయింది. గుడ్డ గుడ్డ గురించి మాట్లాడాం, గృహం గురించి మాట్లాడదాం. పాతకాలంలో ఇటువంటి కొట్టాలు ఉండేవి, దీంట్లోనే అందరూ బతుకుతున్నారు.
ఓ
టోటల్ ఇండియాలో ఇవాళ రాజస్థాన్ రాష్ట్రం, కేరళ రాష్ట్రంలో ఉన్నంత ఆరోగ్యకరమైన జీవితం ఎక్కడా లేదు. ఎందుకంటే వాళ్ళు తినే ఆహారం, వాడు పాటించే ధర్మం, కుల వ్యవస్థ, గృహ వ్యవస్థ అన్ని బ్యాలెన్స్డ్ గా ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో ఒక్క అబ్బాయి పది నిమిషాలు పని చేయకపోతే వాళ్ళ వ్యవస్థ ఒప్పుకోదు. కేరళ కానీ ఇక్కడ కానీ. కేరళ వాళ్ళు అమెరికా కన్నా పోతారు, చెంగమాన్లో వాడు కొట్టి పెడతారని చాలా కాలం నుంచి ఒక అందరూ అంటున్న మాట. అలాగే రాజస్థాన్ వాళ్ళు మనం మన ఊర్లో ఎంతమంది ఉన్నారు? టోటల్ చాయ్ కాంచే వాడి దగ్గర నుంచి ఎలక్ట్రిక్ సామాన్ వరకు టోటల్ రాజస్థాన్ వాడే.
చాలా మంది ఉన్నారు.
మరి వీళ్ళిద్దరు ఇన్ని దేశాలు ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళు పని చేయకపోతే వాళ్ళ పెద్దలు తంటారు వాళ్ళని. ఇదే తినాలి, ఫ్యాషన్ తినకూడదు, తింటే నువ్వు బతుకుతావు, లేకపోతే నువ్వు తినద్దు, మంచిది కాదు. ఆ నియంత్రణ ఉంది. మన పిల్లలండి చాయ్ కేఫ్లో ఎంతమంది ఎన్ని కూర్చుంటే ఆనుకొని ఉంటారు? ఉదయం పదింటికి కూర్చుంటే ఒక బ్యాచ్ సాయంత్రం ఐదింటి వరకు అక్కడే పోయి ఉంటాడు. ఆ చాయ్ కేఫ్లకు ఒక వైఫై పెట్టి వాడు ఉల్లాసంగా చేసే ఆ యజమాని టెన్త్ ఫెయిల్, కానీ వాడు అర్నింగ్ లక్ష రూపాయలు. ఈ యజమానికి తెలియదు, అక్కడ కూర్చునే యజమానికి ఎవరికి అర్థమైందా కాన్సెప్ట్? ఆ యజమాని టీకే పెట్టిన యజమాని టెన్త్ ఫెయిల్, వాడి వ్యవస్థను కూర్చోబెట్టి వీళ్ళందరినీ సోదరులు చేసి చాయ్ అమ్ముతాడు. అది దమ్చాయ్. దమ్చాయ్ ఎప్పుడైనా తాగితే తీసి పెట్టిన కప్పును కడగకుండా రెండు రోజులు చూడండి, అది ఒక గమ్ వచ్చేస్తుంది దాంట్లో నుంచి గమ్ వస్తుంది.
దానిలో నుంచి గమ్ము
ఏ దమ్చాయలోనా గమ్ వస్తుంది. ఆ గమ్ ఏంటంటే మీకు లోపలికి వెళ్తే క్యాన్సర్ వస్తుంది. కుండలో ఉడికించిన అన్నం ఉతికిపోతుంది, ఇమిరిపోతుంది, అన్నం సర్వీసులు పెడతారు, అన్నం తింటారు. అది మూడు రోజులైనా చెడిపోదు. ఆర్గానిక్ అయితే ఐదు రోజులు ఉంటుంది. కుక్కర్లో ఉడికించిన అన్నం కుక్కర్లో ఉడికించిన అన్నం మీరు ఇవాళ ఉదయం వండితే రాత్రికి ఉండదు, నీరు కారిపోద్ది.
ఆర్గానిక్ రైసా సార్?
ఇలాగే మరి దంచ ఎలా ఉంటుందండి, అది తాగితే నీరు కారిపోయేదే కదా.
ఇదంతా యూత్ తెలుసుకోవాల్సిన పరిస్థితి అన్నమాట. మీ అందరికీ చాలా హెల్ప్ అవుతుంది వీడియో అయితే, ఎందుకంటే మనకు తెలియని రహస్యాలు చాలా ఉన్నాయి. సార్ అయితే మంచిగా అయితే చెప్తున్నారు. ప్రతి ఒక్కరు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా పాయింట్స్ అనేవి తెలుస్తుంటాయి. కేరళ టీ అని చెప్పారు కదా సార్, దేనికి సార్ కేరళ టీ అంటే ఏంటి సార్
యాక్చువల్ అండి కేరళ టీ అని దీని పేరు పెట్టడం ఎందుకంటే ఇది కేరళ రాష్ట్రంలో పుట్టిన ఒక రసాయనిక శాస్త్రం.
పేరు పెట్టారు?
ఇది ఆయుర్వేదిక్ బేస్డ్ గా ఉంటుంది. నలభై ఏడు రకాల వనమూలికలతో ఒక రకమైన మ్యాజిక్ చేసి అది కషాయం చేసి అందరికీ ఇస్తున్న వ్యవస్థ కేరళలో ఉంది. దాన్ని అమృతవల్లి అంటారు. అమృతవల్లి కషాయము అంటారు. అమృతవల్లి కషాయంలో కొంచెం స్టాండర్డ్ మార్చి అందరికీ తాగేలాగున అందరికీ అలవాటైన టీ రూపంలో దీన్ని తీసుకొచ్చిన వ్యవస్థ ఇక్కడ జరిగింది. యాక్చువల్లీ ఇప్పుడు కేరళలో కూడా ఇస్తున్నారు.
ఆ టీ టీ మిక్స్ చేసేసి అమృతవల్లిని tea based masala tea, Kerala masala tea అంటే అమృతవల్లిని టీ బేస్ చేసి ఇవ్వడం, టీ ద్వారా ఇవ్వడం.
supply చేస్తుంటారు. అవును,
ఇక్కడ ఈ వనమూలికలు నలభై ఏడు రకాలు కలిపిన పాలు పోస్తే వేరే పాలు పోస్తే విరిగిపోతుంది. అది కంపల్సరీ ఆవు పాలే వాడాలి. అది కూడా పితికిన పాలు, అసలు పితికిన పాలు కాకుండా ఆవు పాలు కాకుండా ఎనుము పాలు వాడినా ఉండదు, ప్యాకెట్ పాలు పోస్తే అస్సలు ఉండదు.
ప్యాకెట్ పాలు అలా పోస్తే విరిగిపోతుంది.
ఎందుకు ఉండదు అంటే ప్యాకెట్ పాలు లోపల వాడు కలిపే దరిద్రమైన వ్యవస్థ ఉంటుంది కాబట్టి పలిగిపోతుంది. ఈ ఎనుము పాలలో కూడా దరిద్రమైన వ్యవస్థ జీవంలోనే ఉంది కాబట్టి పగిలిపోతుంది. ఆవు పాలలో ఏమీ ఉండదు, జినైన్ గా ఉంటుంది. శరీర ధర్మానికి, మనిషి జీవన విధానానికి ఆవు చాలా ప్రధాన పాత్ర ఎన్నో యుగాలుగా పోషిస్తుంది. కాబట్టి ఆ మిల్క్ ఈ శరీర ధర్మాన్ని, ఈ రసాయనిక శాస్త్రాన్ని బేస్ చేసుకొని నిలువగలిగే శక్తి ఒక ఆవు పాలకు మాత్రమే ఉంది. కాబట్టి ఇక్కడ పితికిన పాలు పితికినట్టుగానే మా అమృతవల్లి రసాయనాన్ని మిక్స్ చేసి టీ పొడి వేసి టీ రూపాంతరాన్ని చేసి మీ అందరికీ టీగా ఇస్తున్నాం.
సప్లై చేస్తారు.
దీనివల్ల ప్రయోజనం ఏంటంటే వాత పిత్త కప్ప దోషాలు ఏవైతే ఉన్నాయో మన శరీర ధర్మంలో మొదలు చెప్పుకున్నట్టుగానే మనకొచ్చే మూడు దోషాలని ఇది నియంత్రించబడుతుంది. మీకు ఏదైనా రోగం ఉంటే దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తుంది. మీకు రోగమే లేకపోతే కొత్త రోగం రాకుండా మిమ్మల్ని ఇమ్యూనిటీ పవర్ లో ఉంచుతుంది.
ఇప్పుడు నలభై ఏడు రకాల వనమూలికలు ఇందులో ఉంటాయా సార్ ఈ టీలో మీరు ఇచ్చే టీలో?
కంపల్సరీ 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 అండి. అవి లేకపోతే పాలు విరిగిపోతాయండి. ఏ ఒక్కటి లేకపోయినా పాలు విరిగిపోతాయి, ఉండదు.
విరిగిపోతుంది. నలభై ఏడు అయితే కంపల్సరీ ఉండాలి, మస్ట్.
మస్ట్ అండ్ ఫుడ్ ఉండాలి, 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 ఖచ్చితంగా ఉండాలి,
ఇప్పుడు మీరు ఇచ్చే టీ ఏ రోగాన్నైనా నిరోధిస్తుంది అనేసి చెప్తున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ హండ్రెడ్ పర్సెంట్ సార్.
కరోనాను కూడా జయిస్తారు, జయిస్తారు
ఇది కేరళ రాష్ట్రంలో ఎనిమిది లక్షల మందిని కాపాడిన టీ సార్. ఇది అమృతవల్లి రసాయనం, అమృతవల్లి రసాయనం అని ప్రభుత్వమే సరఫరా చేసింది కేరళ రాష్ట్రంలో.
కేరళ రాష్ట్రంలో ఈ టీ వల్ల. ఆహా. ఓహో,
ఆయుర్వేదిక్ బేస్డ్ అమృతవల్లి రసాయనం తాగండి ఉదయం సాయంత్రం అని చెప్పి. అది అందరికి ఇస్తే తాగలేకపోతున్నారు, చేదుగా ఉంటుంది, తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుంది. కాబట్టి ఆ బేస్ ని మేము ఏం చేస్తామంటే టీ బేస్ చేసి ఇంకొంచెం మాడిఫై చేసి టీ రూపాంతరాన్ని తీసుకొచ్చాం.
అవునా?
ఇది కేరళలో నడుస్తుంది, ఇప్పుడు ఆల్రెడీ నడుస్తుంది నడుస్తుంది.
ఇప్పుడు కానీ
శ్రీ మహాజన్ అనేది ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ ప్రకారం నడుస్తుంది. అది మనం చాలా ప్రయాసాలు వచ్చి ఇక్కడ తెచ్చుకుంటున్నాం. ప్రతి ఒక్క చిన్న చిన్న బిట్ట ఆయుర్వేదిక్ కూడా కేరళ నుంచి రావాల్సింది. కేరళ ఒకటే కాదండి, మీకు రాజస్థాన్ రాష్ట్రం నుంచి కొన్ని వస్తాయి, ఛత్తీస్గఢ్ నుండి కొన్ని వస్తాయి వనమూలికలు కొన్ని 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 చోట్ల నుంచి, మరి అరేబియన్ కంట్రీస్ నుంచి కూడా కొన్ని వస్తాయి.
వనమూలిక
ఇవన్నీ మనం కంప్లీట్ గా కంటికి కట్టినట్టు ఎవ్వరు అడిగినా కూడా ఫార్టీ సెవెన్ చూపించి మరి దంచి ఎప్పుడు చేయాలో అది అప్పుడు చేస్తేనే ఒక రసాయనం తయారవుతుంది. ఆ రసాయనాన్ని మస్ట్ ఆ రసాయనాన్ని కలిపేప్పుడు కొన్ని వనమూలికలు ఒక గంట కలపాలి, ఇంకో వనమూలికలు రెండు గంటల తర్వాత కలపాలి, ఇంకో వనమూలికలు కొన్ని, అట్లా ఆ విధంగా ప్రాసెస్ తయారవ్వాలంటే ఎయిట్ అవర్స్ బాయిల్ అవ్వాలి.
అంటే దానికి కూడా టైమింగ్స్ ఉంది.
ఐదు లీటర్ల నీళ్లు ఐదు లీటర్ల నీళ్లు ఒక లీటర్గా మారితే కషాయం రెడీ అవుతుంది.
బాయిల్ చేస్తారు సార్ మరి. ఆ,
దీంట్లో తాటి బెల్లం తప్పితే వేరే స్వీట్నర్ని ఉపయోగించకూడదు.
అవును.
కాబట్టి తాటి బెల్లం మన దగ్గర స్టాక్ ఉంటుంది ఎప్పుడు, అది పెట్టుకుని దాంట్లో ఉపయోగిస్తాం. ఈ చాయ్ ఎవరైతే తాగుతారో చిన్న పిల్లలు, గర్భవతులు ఎవరు తాగినా కూడా సుఖప్రసవం ఖచ్చితంగా అవుతారు. చిన్న పిల్లలకు ఏదైనా చిన్న పిల్లలకి ఏదైనా బాల్యదశలో ఉండే న్యూమోనియా లాంటి జబ్బులు ఇటువంటివి చలికాలంలో చాలా వస్తుంటాయి, ఇవన్నీ కూడా నియంత్రించబడతాయి.
నార్మల్ డెలివరీ.
ఎండాకాలంలో ఎక్కువ వేడి ఉండకూడదు మనిషిలో, ఆ వేడిని పారద్రోలే శక్తి అమృతవల్లికి ఉంది.
అవును.
ఈ అమృతవల్లి కషాయాన్ని మేము అమృతవల్లి కషాయం అని పెడితే ఇది ఎందుకులే మందని తాగరేమో, అందరికీ దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో మేము మసాలా కేరళ ఆయుర్వేదిక్ టీ అని పెట్టాం అంతే.
కేరళ మసాలా. ఓకే.
దీన్ని టీ రూపాంతరంగా చూడకూడదు, అమృతవల్లి కషాయం అని అల్లుంది.
అవును, అమృతవల్లి కషాయం.
యాక్చువల్ ఎస్
ఇప్పుడు మామూలుగా ఇక్కడికి వచ్చి టీ తాగే వాళ్ళు మామూలు తాగుతుంటారు, తాగలేని వాళ్ళ పరిస్థితి ఏ విధంగా అంటే మీరు ఈ వనమూలికలు సప్లై చేయగలరా
యాక్చువల్లీ అంటే ఇప్పుడు నేను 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 ఇప్పుడు నేను ఇప్పుడు పది రోజులు అయింది ఇక్కడ స్టాల్ మొదలుపెట్టి. మొదటి రోజు నేను నా వెల్ విషర్స్ కి నేను స్టాల్ మొదలు కాకముందు కూడా చాలా మందికి టౌన్ లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా, అంటే కొంచెం ఆయుర్వేదిక్ బేస్ ఉపయోగిద్దామన్న వాళ్ళందరికీ కూడా ఈ కషాయంతో టీ తయారు చేసి విరివిగా పంచాం. దాదాపుగా ఒక రెండు వందల లీటర్లు పంచాం. అందరు తాగారు. దానికి ఎప్పుడు పెడతారు స్టాల్, ఎప్పుడు పెడతారు స్టాల్ అంటున్నారు.
టౌన్ ఏరియాలో?
వాళ్ళంతా ఉదయం లేచి అనంతపూర్ టౌన్ కాదు, ధర్మవరము, ఉరవకొండ, బత్తలపల్లి, కదిరి ఫ్లాస్కులు తీసుకొచ్చి ఉపయోగించుకొని పోతారు. వాళ్ళు రాలేక ఫ్లాస్క్ తీసుకొస్తారు.
అవును.
ఆ కషాయం మేము రెండు వందల ఎనభై రూపాయలకు ఒక లీటర్ అమ్ముతాం. మీరు మీ ఇంట్లో ఆవు పాలు సేకరించి అందులో కలుపుకొని మీరు దాన్ని సేవించవచ్చు. మూడు వందల అరవై ఐదు రోజులు ఏమో వద్ద పూర్తి చేయండి. నిజంగా ఎందుకు పెట్టమంటున్నా అంటే మీరు ఇన్ని చెప్తు మీరు ఇన్ని చెప్తున్నారు కదా, మీరు ఇన్ని చెప్తున్నారు కదా, మరి పిక్చర్కి ఎందుకు చెప్తున్నారు అంటారు.
అంటే మీరు ఇచ్చే వనమూలికలు పొడి మొత్తం అవే
మన కాలమాన పరిస్థితి బాగలేదు. నేను కేరళలో లేను, కేరళ వాతావరణానికి అది ఇంటికి బయట, కానీ మన వాతావరణానికి ఉండదు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అంతే.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్
ఎప్పుడైనా ఉపయోగించవచ్చు.
అంటే మీరు ఇచ్చే టీ పొడి కదా సార్, వనమూలికలు
టీ పొడి కాదండి, అది డికాషన్ తయారు చేసి ఇస్తాం. అది రెండు హోల్సేల్ రేట్ రెండు వందల ఎనభై అండి.
ఆ డికాషన్ పాలలో కలుపుకొని తాగాలి.
ఇప్పుడు కడప నుంచి వచ్చి తీసుకెళ్తారు, మూడు వందల యాభై అమ్ముకుంటున్నారు వాళ్ళు. అది వాళ్ళ ఇష్టం, ఎక్స్పెండిచర్ ఉంటుంది కాబట్టి వాళ్ళు బిజినెస్ చేసుకున్న వాళ్ళ పద్ధతి అది, అది వాడి ఇష్టం, మనం చేయలేం.
అవును అవును
ప్రజలకు అందరికీ మేలు చేయాలని చిన్న కప్పు పది రూపాయలు, పెద్ద కప్పు ఇరవై రూపాయలుగా మేము ఇప్పుడు పెడుతున్నాం, ఇస్తున్నాం.
ఇప్పుడు ఇస్తున్నా.
అలాగే మా ఈ కౌంటర్స్ ఎక్కడ పెట్టినా కూడా దాదాపుగా ఏడెనిమిది కౌంటర్స్ మరి కొంచెం ఫ్రాంచైజీ ఇచ్చాం, వాళ్ళు చేసుకుంటామన్నారు.
అవును
మా మేము కషాయం మా దగ్గర నుంచి వెళ్తుంది, వాళ్ళు దానికి మిల్క్ యాడ్ చేసుకొని వాళ్ళు అమ్ముతారు చేశారు.
మామూలుగా చేసి అమ్ముతుంటారు టీ షాప్.
ఆ విధంగా మేము ఎనిమిది కౌంటర్స్ ఇచ్చాము ఆల్రెడీ.
అవును,
అది డెవలప్ చేయాలి, మేము వెళ్ళి చేయాలి. టోటల్ గా హార్టికల్చర్ ఉంటుంది. ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే మన జీవన విధానం ఎలా ఉండింది, మన తాత ముత్తాతలు ఎలా ఉండేవారు అనేది మనం చూపిద్దాం అనుకుంటున్నాం.
హార్టికల్చర్ స్టాండర్డ్ గా ఉంటుంది. అవును.
ఈ టిఫిన్ వ్యవస్థలో కంప్లీట్ ఆర్గానిక్ అంటే పొట్టు తీయని, పొట్టు తీయకుండా మనం అన్ని ఫ్రెష్ చేసి దాంతోనే ఇడ్లీ పెడుతున్నాం, దోశ పెడుతున్నాం, తర్వాత పూరి చేస్తున్నాం, వడలు చేస్తున్నాం. ఏంటి ఇవన్నీ కూడా మనము ఆర్గానిక్ పద్ధతిలో ఉన్న వ్యవస్థలో నుంచే దీన్ని తీసుకెళ్తున్నాం. ఇది చూడడానికి బ్లాక్ గా ఉంటుంది మా మా వడ, ఉద్ది వడ, ఎందుకంటే ఇది స్కిన్ తో చేస్తాం కాబట్టి.
ఆహా, అవును సార్, ఇందాక
బయట వడలు మరి మెరిచిపోతుంటాయి. ఏంటి ఇక్కడ మైదా నిషిద్ధం అండి, మైదా మేము వాడం. ఇక్కడ మా మా ప్రిన్సెస్ లో ఎవరు కూడా చాయ్ తాగొచ్చు, కానీ సిగరెట్ తాగడానికి అలా లేదండి. ఎవరైనా పది నిమిషాలకు మించి ఎక్కువ ఉండకూడదండి, తాగి తిని వెళ్ళిపోవాలి. ఇక్కడ బాతా కానీ కొట్టడానికి వీలు ఉండదు.
టెన్ మినిట్స్ అంతే. అవును
ఎవరైనా ఫ్యామిలీస్ వచ్చినా మన కుటుంబంలోకి ఒక వ్యక్తి వస్తే ఎంత గౌరవించబడతారో అంతకంటే ఎక్కువ గౌరవం లభిస్తుంది. ఏ అమ్మాయి వచ్చినా కూడా ఆమె శ్రీమూర్తిగా ఉన్న వ్యవస్థలో ఆమెకు ఎటువంటి అపరాధం జరగకుండా ఇక్కడ వ్యవస్థ కరెక్ట్ గా మేము మెయింటైన్ చేస్తాం. పోకిరి వాళ్ళ గ్రూపులు ఇక్కడ రావడానికి వీల్లేదు. సిగరెట్ తాగుతామన్నా అలౌడ్ కాదండి,
అవును, not allowed.
not allowed.
Okay, విన్నారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. చాలా బాగుంటది టీ కూడా, నేనైతే తాగాను. మనకు కూడా హెల్త్ కి సంబంధించి చాలా మంచిగా అయితే ఉంటది. కరోనా రాకుండా ఉండాలన్నా కూడా ఇక్కడ ఒకసారి టీ అయితే టేస్ట్ అయితే చూడండి, తర్వాత మీకు కూడా అర్థమవుతుంది. నలభై ఏడు వనమూలికలు అంటే చాలా వండర్ అండి. ఎందుకంటే మామూలుగా ఇరానీ చాయ్ దాని గురించి కూడా సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకసారి మీరు కూడా టెస్ట్ అయితే చేయండి, మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తది. ఇది వచ్చేసి కరెక్ట్ ఎగ్జాక్ట్ అంటే పంగల్ రోడ్ లో ఉంటదండి, కరెక్ట్ circle లోనే.
T V tower T V tower దాటిన తర్వాత వచ్చే పంగల్ రోడ్,
టీవీ టవర్ దాటంగానే పంగల్ రోడ్ అయితే వస్తుంది కదా, సర్కిల్ ఎస్కే రోడ్ కి ఇటు రాప్టర్ రోడ్ కి వెళ్ళే జంక్షన్ లో ఎగ్జాక్ట్ గా అంటే బెంగళూరు బెంగళూరు హైవేకి వెళ్ళే దారి.
బెంగళూరు బెంగళూరులో ఈనాడు ఆఫీస్ అడ్రస్ అది.
అన్ని నియర్ లో ఉంటాయి ఈనాడు ఆఫీస్ ఈ ఏరియాలో, ఈ ఎగ్జాక్ట్ సర్కిల్ లోనే ఉంటాయి జంక్షన్ లో. తప్పకుండా చూడండి, పెద్ద హట్ అయితే ఉంటది.
ఇరవై ఐదు సెంట్ల విశాలమైన స్థలంలో పెట్టినట్టుగా చెప్తాను.
ఇరవై సెంట్ టోటల్ అంతా ఇరవై ఐదు సెంట్ల స్థలంలో మనకి ఈ టీ హట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. హోటల్ రెండు మీకు tiffins, tea, total everything morning seven to మామూలుగా ఈవినింగ్ వరకు ఉంటారు కదా సార్.
లెవెన్ థర్టీ ఉంటుంది. దాని తర్వాత లెవెన్త్ నుంచి మేము నాన్ వెజ్ కూడా ప్రారంభిస్తున్నాం.
ఓహో,
నాటుకోడి, ఆ పిట్ట మాంసం, ఇట్లా ఆర్గానిక్ లెవెల్లో ఉండేవన్నీ.
ఏమేమి దొరుకుతాయి సార్?
సముద్ర ఫిష్ మామూలుగా ఇక్కడ పెంచే ఫిష్ అయితే తీసుకోము, తుంగభద్ర రివర్ ఫిష్
ఆహా, అవును సార్, అంటే అక్కడ నుంచి తెప్పించుకుంటారు సార్.
ఆర్గానిక్, ఏదైనా ఆర్గానిక్ అంతకదే పెరగాల.
అంటే ఇక్కడ పెరిగేటివి ఆర్గానిక్ కాదండి మీ ఉద్దేశం?
ఎందుకంటే కొన్ని పొలాల్లో పెంచడం కానీ, ఫిష్ యాసిడీస్ పెట్టి పెంచడం కానీ అటువంటి మేము లేదు, మేము తీసుకోం.
అంటే మామూలు చెరువులు ఉన్నాయి సార్, డ్యామ్స్,
డ్యామ్స్ తీసుకుంటాం, డ్యామ్స్ తీసుకుంటాం, నదిలో నదిలో తీసుకుంటాం, నదిలో తీసుకుంటాం,
డ్యామ్ నుంచి పెనిచర్ల డ్యామ్ ఫేమస్. అవును. ఇక్కడ మామూలు ఫారం లో పెంచేటివి తీసుకోరు, ఫార్మ్స్ లో పెరిగేటివి అసలు తీసుకోరు.
తీసుకోము అసలు. మేము ఆర్గానిక్ అంటే నాటుకోడి మాంసం, కోడి మాంసం అంటే నాటుకోడి మాంసం, బాయిలర్ చికెన్ యూజ్ చేయము.
అవును.
పదకొండో తారీఖు నుంచి మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం నాలుగింటి వరకు రాగి ముద్ద, ఇక్కడ కుష్కా అని పిలుస్తారు, మసాలా రైస్ కుష్కా అని పిలుస్తారు కదా మీరు, ఆ మసాలా రైస్.
ఓహో, అవును, కుష్కా.
తర్వాత మీకు భోజనం ఉంటుంది సమృద్ధికరంగా. భోజనం ఎనభై రూపాయలు మాత్రమే. అన్ని రకాల ఆర్గానిక్ ఐటమ్స్ తయారు చేసిన భోజనం మీరు చేయొచ్చు.
అవును,
తర్వాత ముద్ద దొరుకుతుంది, రాగి ముద్ద దొరుకుతుంది, ఆర్గానిక్ రాగి ముద్ద దొరుకుతుంది. దాంట్లో ఫిష్ కర్రీ కావాలంటే డెబ్బై రూపాయల ఫిష్ కర్రీ దొరుకుతుంది, డెబ్బై రూపాయల చికెన్ కర్రీ దొరుకుతుంది. లిటిల్ బిట్ రెండు ముక్కలు వేస్తాం, లక్షణంగా దానికి కావాల్సిన రసం ఇస్తాం. ఎక్కువ క్వాంటిటీలో బ్రాయిలర్ కోడికి ఇచ్చినంత మాంసం మేము ఇవ్వము, ఇవ్వలేము, ఇవ్వలేము.
ఎందుకంటే ఇవి రేట్ ఎక్కువ.
కాబట్టి సూప్ లాగా మీరు తీసుకొని మీరు సూప్ లాంటి పదార్థంతో మీరు భోజనం చేయొచ్చు. సూప్ లాంటి పదార్థంతో మీరు ముద్ద తినొచ్చు. రోటి పచ్చళ్ళు ఇస్తాం శుభ్రంగా.
అవును. ఆ,
ఇకపోతే సొగ్రో ఫుడ్స్ ఒకటి, ఆర్గానిక్ సొగ్రో ఫుడ్స్ కూడా మేము ఇక్కడ ప్రొవైడ్ చేసి సేల్ చేయాలనుకుంటున్నాం.
ఆ, అవును.
ఆ ప్రాసెస్ లో ఉన్నాయి, నాకు తెలిసి లెవెన్త్ అవి కూడా వస్తాయి, రీచ్ అవుతాయి.
ఆ, అవును.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ పోతాం. దాని తర్వాత ఈ ట్వంటీ ఫైవ్ సెన్స్ లో కూడా పంచకర్మ ట్రీట్మెంట్ సంబంధించి మీరు పంచకర్మ అంటే ఏంటి అని చూడాలనుకుంటే యూట్యూబ్ ఓపెన్ చేసి పంచకర్మ అని కొట్టండి, పంచకర్మ ట్రీట్మెంట్స్ అని కొట్టండి, మీకు అవగాహన వస్తుంది.
స్టెప్ బై స్టెప్ పెరుగుతుంది. సార్ చేస్తారు కదా సార్
సార్ గారు చేస్తారు అది. దానికి కావాల్సిన ఇది హార్టికల్చర్, టోటల్ హార్టికల్చర్. ఎక్కడ కూడా మేము హార్టికల్చర్ కాకుండా ఈ ట్రీట్మెంట్ ఉండదు. స్పా అనే ఒక యథాతనం ఉంది, అది కాదండి. సెక్సువల్ రిలేషన్స్ కలిగిన స్పా మేము ఎంటర్టైన్ చేయము. ఇది ఆయుర్వేదిక్ బేస్డ్ హెల్త్ కండిషన్ కి చేసే మసాజ్ కాదండి, ఇది చికిత్సా విధానం. మసాజ్లు మా దగ్గర ఉండవు. మీరు ఆ విధంగా పరపక్షం లేకుండా చెప్తున్నాం, ఇది మీరు అర్థం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఓన్లీ చికిత్స వైద్యమే.
మేము చేసే చికిత్స విధానం, మీకు కాలు నొప్పి ఉంటే కాలుకు కాదండి వైద్యం చేయాల్సింది, కాలుకు ఒక చెట్టుకు రోగం వస్తే వేరుకు వైద్యం చేసే పద్ధతి మాది ఏంటి. కాబట్టి మీకు ఏ ఎటువంటి డిసీజ్ ఉన్నా మా డాక్టర్ గారు నాడు పట్టుకొని చూసి మీ డిసీజ్ కి మంచి వైద్యం ఇస్తారు, ఆయుర్వేదిక్ మందులు రాయిస్తారు.
అవును. సొల్యూషన్ అంటే ఏమేమి ట్రీట్మెంట్ చేస్తారు సార్ మీరు?
ఏ అంటే Complete oh total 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 total
total తప్పకుండా అయితే ఒకసారి అయితే ఇక్కడ విజిట్ చేయండి. కేరళ మసాలా టీ ఇది వచ్చేసి పంగల్ రోడ్ సర్కిల్ అయితే ఉంటాయి, జంక్షన్ లోనే ఎగ్జాక్ట్ అయితే గుర్తు పెట్టుకోండి. చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. మార్నింగ్ సెవెన్ టు లెవెన్ వరకు అయితే టిఫిన్స్ అయితే ఉంటాయి. లెవెన్ టు ఫోర్ వరకు నాన్ వెజ్ అంతా మీకు లభిస్తుంది అనమాట. అవి కూడా ఆర్గానిక్.
నైట్ కూడా మీకు మరి ఆర్గానిక్ టిఫిన్స్ దొరుకుతుంది.
అవును, నైన్ వరకు, లెవెన్త్ నుంచి స్టార్ట్.
లెవెన్త్ లెవెన్త్ నుంచి ఈ నెల ఈ నెల పదకొండో తారీఖు నుంచి మధ్యాహ్న భోజనము, రాత్రి టిఫిన్స్ భోజనం ఉండదు. రాత్రి tiffins Kerala green tea, Kerala lemon tea, ఇది వేరే. ఈ సాంప్రదాయం తాజ్ మహల్ హోటల్స్ లాంటి పెద్ద రిచ్ ఫైవ్ స్టార్ హోటల్స్ లభించేది మేము ఈ కొట్టం కింద చేసిస్తాం, ఆస్వాదించవచ్చు. Only twenty five rupees. ఇక్కడ ప్రాఫిట్ లేదు, ప్రాఫిట్ మాకు అవసరం లేదు.
అవును,
పనిచేసే వ్యక్తులు జీతభత్యాలు వస్తే చాలు. ఇక్కడ రెంట్ కట్టాల ముప్పై వేలు, ఆ రెంట్కి వస్తే చాలు, కరెంట్ బిల్లు వస్తే చాలు, అతనికి ఏం ఐదు పైసలు అవసరం లేదు.
అవును,
అతడు జనాలు చేసే ఒక పెద్ద సేవ. ఈ ఊర్లో ఆర్డిటి అని ఉంది, ఆర్డిటి లాంటి సేవ చేయాలనుకుంటున్నారు.
ఉచితంగా అంటే ఇక్కడ రెంటెడ్కి వస్తే చాలు.
ఎస్, థౌసండ్ పర్సెంట్ అంతే. ఇంకో ముఖ్యమైన విశేషం ఏంటంటే డాక్టర్ గారు ఒక్క రూపాయి తీసుకోవడానికి కూడా ఆయనకు మనసు నచ్చదు. ఎందుకంటే ఆయన ఫ్యామిలీనే లేదు, ఆయన ఆజన్మ బ్రహ్మచారి. ఆయన కాపాలిక్ అనే ఒక వ్యవస్థలో నుంచి వచ్చారు. ఆయన కాపాలిక వ్యవస్థ గురించి, aghori వ్యవస్థ గురించి ఇంకో వీడియో చేసి చెప్తాం, తప్పకుండా చేసి చెప్తాం.
నెక్స్ట్ వీడియోలో చూడండి.
ఆ వ్యవస్థలు ఎలా ఉంటాయి, అసలు జీవన విధానం ఎలా ఉంటుంది. సినిమా చూసి బాలకృష్ణ హీరో aghori అనుకుంటే కుదరదు. కాపాలిక్ అంటే ఏంటి, ఈ వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చింది, నార్త్ ఇండియన్ కల్చర్ కాదండి ఇది, మన సాంప్రదాయ పద్ధతి నుంచి వచ్చిన జీవన విధానం.
అవును, మరి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తప్పకుండా వస్తుంది.
దాని గురించి మరి ఇంకో వీడియో తప్పకుండా.
లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ లో ఉండదు, కామెంట్ బాక్స్ లో కూడా ఇస్తాను, తప్పకుండా ఏదో ఒకసారి చూడండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి పాతకాల పద్ధతిని మన ముందుకైతే సార్ వాళ్ళు తెచ్చారు, చాలా బాగుంది. ఇక్కడ కూర్చొని చాలా పీస్ ఆఫ్ ఉంది.
ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్దాం.
మరి నెక్స్ట్ వీడియో అయితే మీకు అప్డేట్స్ అనేది తొందరలో అయితే ఇస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.